ప్రజాపాలన పేరిట తెలంగాణ ప్రజలను మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో జాతీయ జెండా ఎగురవేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన పర్వాన్ని పురస్కరించుకుని ఎడపల్లి జాన్కంపేట్ గ్రామ పంచాయతీ కార్మికులకు బుట్టలు పంపిణీ చేశారు. అనంతరం దినేష్ కులాచారి మాట్లాడుతూ ఆ రోజుల్లోనే నిజాం రజాకార్లను తరిమికొట్టిన పుణ్యగడ్డ మన తెలంగాణ గడ్డ అని గుర్తు చేశారు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించకపోగా ప్రజాపాలన పేరుతో మరోసారి మోసం చేసిందని, బీజేపీ అధికారంలోకి రాగానే తెలంగాణ విమోచన దినోత్సవం ఘనంగా జరుపుకుందామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచమంతా మెచ్చిన నేతగా ఒక మామూలు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి మూడుసార్లు ముఖ్యమంత్రిగా, మూడుసార్లు దేశ ప్రధానిగా చేస్తూ చిన్న అవినీతి ఆరోపణ లేకుండా ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబ సభ్యులుగా ఫీల్ అవుతూ దేశ రక్షణతో పాటు దేశ పిల్లల భవిష్యత్ దాకా అన్ని విషయాల్లో తన ముద్రేసిన మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా బోధన్ నియోజకవర్గంలో ఎడిపెల్లి మండలంలోని జాన్కంపేటలో మనందరం మన పిల్లలు కానీ మనమందరం ఊరు బాగుండాలంటే ఎవరైతే గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారో వారి వల్లనే మన గ్రామం అంతా బాగుంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఈరోజు ఎడిపెల్లిలో కానీ అలాగే జాన్కంపేటలో కానీ ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు సన్మానం చేసి కొత్త బట్టలు పెట్టి వారు మనకు చేస్తున్న సేవను గుర్తు చేసుకుంటూ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా బోధన్ నియోజకవర్గ నాయకులు, ఎడిపల్లి మండల నాయకులు, ఇక్కడ జాన్కంపేట గ్రామ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకటి మాత్రం నిజం, మిగతా వాళ్ళ జన్మదినాలు అయితే మీరు చూస్తుండొచ్చు, ఫ్లెక్సీలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పడతాయి, లేదు డబ్బును ఏ రకంగా వృధా చేయాలా అనే ఉద్దేశం ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారి జన్మదినం నా జన్మదినం, నా యొక్క జీవితమే ఈ దేశ ప్రజలకు అంకితం అని చెప్పి, అలాగే నా జన్మదినం రోజు కూడా ఇవాళ పదిహేడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి వరకు ఈ పదిహేను రోజులు, ఈ పక్షం రోజులు ఒక సేవ చేసే కార్యక్రమం కింద పెట్టుకోవడం జరిగింది. ఆ సేవా భారీగా సేవా కార్యక్రమం భాగంగానే ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో రక్తదానం, జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం, పళ్ళు వంచే కార్యక్రమం, ఇవాళ ఎడపల్లి మండల హెడ్ క్వార్టర్లో జాన్కంపేటలో ఈ బట్టల పంపిణీ కార్యక్రమం, ఇలా పార్టీ కార్యకర్తలు, నరేంద్ర మోడీ అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిజంగా కూడా వారికి జన్మదినం అనేది ఈ సందర్భంగా తెలియజేసినట్టు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యావత్తు బోధన్ నుంచి, ఇందూరు నుంచి నరేంద్ర మోడీ గారి ఆ భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ దేశ ప్రజలకు ఇలాగే సేవ చేసే విధంగా ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఈ దేశ పౌరులందరూ గర్వంగా ఉండేలాగా నరేంద్ర మోడీ జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.